మేము ఎక్స్పెక్ట్ చేయడానికి ఏముంది, అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తారు. సినీ అభిమానులు ముఖ్యంగా విజయ్ దేవరకొండకి లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కాబట్టి, రౌడీ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు విజయ్ దేవరకొండ గురించి కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు. మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఏముంది, ఇప్పుడు నేను ఎలాగో పెద్దగా సినిమాలు చూసేది ఏం లేదు, కానీ దేవరకొండకి లేడీ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఉమ్.
కానీ ఇది ఒక డిఫరెంట్ జోనర్ అనేటట్టు కొంచెం తెలుస్తుంది.
ఉమ్.
ఆల్రెడీ ఆయన లుక్ అవుట్ చూస్తుంటే ఆయన డ్రెస్ కానీ, ముఖ్యంగా ఆయన కొంతవరకు గుండు చేయించుకున్నట్టు ఇదంతా కూడా ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ సినిమా ఎలా ఉంటుందని చూడాలి. ఏదేమైనా సరే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఆయన ప్రతి సినిమాకి కూడా ఒక కొత్త జోనర్ లాంటిది. ఆయన అర్జున్ రెడ్డి కానీ, తర్వాత వచ్చిన డియర్ కామ్రేడ్ కానీ, తర్వాత తర్వాత వచ్చినవి కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో వెళ్తున్నాయి. మరి ఈ సినిమా ఎలా ఉంటుందని చూడాలి. మరి
మరి హిట్ కొడుతుంది అంటారా?
హిట్ కొడద్దానని అంటే చూసిన తర్వాత చెప్పాలి. ఇప్పుడు గతంలో వచ్చిన సినిమాలన్నీ కూడా, గతంలో లైగర్ వచ్చింది, అట్టర్ ఫ్లాప్ సినిమా, ఎందుకు వచ్చిందా అనే ఫీలింగ్ అయితే చాలా మందికి వచ్చేసింది. మరి ఈ సినిమా ఎలా ఉంటుందని చూడాలి. కానీ సినిమా హిట్ ఫ్లాప్ అనేది మనం డిసైడ్ చేయలేము.
ఉమ్.
ఆ పరిస్థితులు బట్టి కాన్సెప్ట్ కొంతమందికి నచ్చుద్ది, కొంతమంది నచ్చకపోతుంది. ఏదేమైనా సరే ఇప్పుడు అభిమానం ఉండేటప్పుడు నచ్చినా నచ్చకపోయినా సరే సినిమా అనేది చూస్తారు. ఎందుకంటే మా హీరోని స్క్రీన్ మీద చూడాలి అనే ఒక ఏదైతే ఒక మంచి మూ మెమరబుల్ మూమెంట్ ఉంటుందో దానికోసం వెళ్తారు. హిట్ ఫ్లాప్ అనేది మనం డిసైడ్ చేసేది ఏం కాదు కదా. ఖచ్చితంగా హిట్ అవుద్దనే కోరుకుంటాం మనం అయితే.
ఏదేమైనా హ్యాండ్సమ్ హీరో.
అది మంచి గ్లామరస్ హీరో, ముఖ్యంగా ఫ్యాన్ ఫాలోయింగ్ లో ఆ లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది బాగా ఎక్కువగా ఉంది. అర్జున్ రెడ్డి అన్నప్పటి నుంచి కూడా విజయ్ దేవరకొండ అంటే మంచి పేరు సంపాదించుకున్నాడు కాబట్టి సినిమా ఎలా ఉంటుందో చూద్దాం.
సో మరి అనిరుద్ గారి బీజిఎం ఎలా ఉంది?
అనిరుద్ బీజిఎం అని అంటే చెప్పుకోని అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చిన సినిమాలన్నీ కూడా అనిరుద్ బీజిఎం తోనే కదా ప్రతి ఒక్కటి కూడా. బీజిఎం అంటే కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోరింగ్ అంటే కానీ, ముఖ్యంగా ఆ ఒక అంటే ఒక మంచి ఎలివేషన్ వచ్చే విధంగా, అంటే ఒక ఒక సీన్ కి ఒక మంచి ఎలివేషన్ వచ్చే విధంగా బీజిఎం అని అంటే అనిరుద్ధే వచ్చింది. మన గతంలో వచ్చిన జైలర్ కానీ, లియో కానీ, అంతకుముందు వచ్చిన మనకి విక్రమ్ కానీ, ఇటువంటి సినిమాలు ఇవన్నీ కూడా బీజిఎమ్స్ అవి కొంతమంది కాపీ అనొచ్చు, కొంతమంది పేస్ట్ అనొచ్చు, అవన్నీ వేరే విషయం. ఏదేమైనా సరే బీజిఎం కి కొంతమంది ఎడిక్షన్ అయిపోయారు. అంటే ఈ రేంజ్ లో బీజిఎం ఉంటుంది, దానికి మనం కూడా ఎడిక్షన్ అయిపోతాము అనే కొంతమంది అయితే పాటలకి ఎడిక్షన్ అవుతారు. కానీ బీజిఎం కూడా ఎడిక్షన్ అవ్వాలంటే అది కేవలం అనిరుద్ధనే సాధ్యం. మరి అటువంటి అనిరుద్ధిని తీసుకొచ్చి ఈ సినిమాకి పెట్టారంటే ఖచ్చితంగా బీజిఎం వల్ల అయినా సరే కొంతకి సినిమాకి బూస్టప్ అనేది వస్తుంది. మరి మే ఆ సినిమా మే థర్టీ అంటున్నారు, ఖచ్చితంగా ఆ రోజు రిలీజ్ అయితే రిజల్ట్ ఎలా ఉంటుందని చూడాలి. ఖచ్చితంగా హిట్ అవ్వాలని కోరుకున్నాను. ఎందుకంటే గతంలో వచ్చిన సినిమాలన్నీ కూడా కొంత ఫ్లాప్, నిరాశపరిచినాయి. కానీ ఈ సినిమాతో అయినా సరే మంచి సక్సెస్ అందుకోవాలని కోరుకుంటున్నాను.